తెలుసు కదా, శక్తి పొందుకున్న శిష్యులు ఎంత బాగా వాడబడ్డారా? ఇందాక చాలా సందర్భాల్లో ఎంతో మందిని స్వస్థపరచలేకపోయిన వారు ఆ తర్వాత ఎంతో మందిని వారు స్వస్థపరిచారు, అనేక మందికి దేవుని బోధించారు, అనేక మందిని ప్రభు వైపు తిప్పగలిగారు, అనేక సంఘాలు వారు స్థాపించగలిగారు. కనీసం పేతురు లాంటి వారు నీడబడినా కూడా అనేక మందికి ఏమొచ్చేసిందంటే స్వస్థ వచ్చేసింది. హల్లెలూయా. అప్పటికిప్పుడు తేడా ఏంటో చెప్పాలి. అప్పుడు శక్తి లేదు, ఇప్పుడు శక్తి పొందుకున్నారు. అప్పుడు ఎందుకు శక్తి లేదు, ఇప్పుడు ఎందుకు శక్తి పొందుకున్నారు? అప్పుడు పై పై భక్తి చేశారు, శక్తి లేదు. ఇప్పుడు నిజమైన నికార్సైన భక్తి చేశారు, వ్యక్తిగతంగా ప్రార్థన చేశారు, ఇష్టం చేసుకుని ప్రార్థన చేశారు, శక్తి పొందుకున్నారు. హల్లెలూయా. శక్తి పొందుకున్న తర్వాత వారి ద్వారా కార్యాలు జరుగుతున్నాయి. చెప్పండి, వారి ద్వారా కార్యాలు జరుగుతా ఉన్నాయి. అందుకే ఈ రోజు నా శక్తి పొందుకోవాలి. దేవుడు అదే చెప్తున్నాడు, కడవరి దినాల్లో శక్తి లేని వారిగా ఉండొద్దు, ఖచ్చితమైన భక్తి చేయండి, ఖచ్చితమైన ప్రార్థన చేయండి, శక్తి నేను ఇస్తానంటున్నాడు దేవుడు. ఈరోజు మందగా శక్తి ఎవరిది? దేవుడిచ్చే శక్తి. హల్లెలూయా. కొన్ని విషయాలు వాక్యంలో చూద్దాం. సామెతలు 24వ అధ్యాయం చూసాం కదా, 28వ అధ్యాయం మొదటి వచనం. సామెతలు 28వ అధ్యాయం మొదటి వచనం.
ఎవరినో తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందురు.
ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మళ్ళీ శిష్యుల దగ్గరికి వెళ్దాం. ఉన్నారు అందరు ఇక్కడ? వస్తారా నాతో పాటు? శిష్యుల దగ్గరికి వెళ్ళొద్దాం. మళ్ళీ శిష్యుల్ని మనం గమనిస్తే, ఆలోచన చేస్తే పారిపోయారు గతంలో, పారిపోయారు కదా, 3.5 సంవత్సరాలు మనం చూసాం, పారిపోయారు. ఎవరు తరమకుండానే పారిపోయారు వీళ్ళు. అసలు ఎవరు తరమకుండానే పారిపోయారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు బలము లేదు, శక్తి లేదు, భయము, ఆందోళన, పిరిగివారు. లేఖనాలు మనం చూసాం. కాబట్టి ఆ రీతిగా గతంలో పారిపోయిన వారు కాబట్టి. కానీ తర్వాత మేడగది తర్వాత మనం చూద్దాం. అందుకని రెండు భాగాలుగా విభాగిస్తే మేడగది ముందు, మేడగది తర్వాత. మేడగది అనుభవంలో వారు శక్తి పొందుకున్న తర్వాత ఇదే పేతురు యోహాను శిష్యులందరూ కూడా పారిపోయిన వారు కాస్త మళ్ళీ తిరిగి ప్రభు కొరకు నిలబడ్డారు. హల్లెలూయా. మనకు తెలుసు వాక్యంలో మతాధికారులు వారంతా కూడా పిలిచి అడిగినా కూడా పునరుత్థానుడైన యేసుక్రీస్తును ప్రకటించకుండా మేము ఉండలేమని ఖరాఖండిగా చెప్పారు. చెప్పారా లేదా? వాళ్ళ వాక్యం మనందరి జీవితాల్లో కూడా చుట్టాలు, బంధువులు, స్నేహితులు, లోకం, వాళ్ళ దేవుని బిడ్డలైన వాడు నిజంగా నీలో భక్తి ఉందా లేదా అని పరీక్ష ఏంటి అంటే, ఎవరు ఎదుటైనా కూడా నేను దేవుని బిడ్డని, ప్రభువుని ఆరాధిస్తున్నాను, ప్రభు పని చేస్తున్నాను, నేను ప్రభువు నమ్ముకున్నాను అని ప్రభువును ప్రకటించేవారుగా మనం ఉండగలిగితే, ఆయన కొరకు సాక్షులుగా మనం నిలబడగలిగితే ఖచ్చితంగా నువ్వు నిజమైన భక్తి చేసినట్టే. హల్లెలూయా. ఇంకా తడిసి, ఇంకా చెప్పలేక, ఇంకా భయపడి, ఇంకా దాగి, ఇంకా ఎదుట పడక పారిపోయేవారికి మనం ఉంటే నిజంగా మనం సరైన భక్తి చేసేవారం కాదు. సరైన భక్తి చేసేవాడు అయితే అక్కడ వాక్యం ఉంది కదా, నిజంగా నీతిమంతుల వలె ఇప్పుడు సింహం వలె ధైర్యంగా వారు ఉండాలి. సింహం వలె ఎవరిలోకి వచ్చింది ఆ ధైర్యం? శిష్యులకు. దీన్ని బట్టి మేము చెప్పాలి, ఇవాళ నిజమైన భక్తి వారు చేయటం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా ఒకటి శక్తివంతులయ్యారు, రెండోది పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చింది, మూడోది మనం చూసాం కదా ధైర్యం వారికి వచ్చింది. వచ్చిందా లేదా? బలవంతులయ్యారు, జ్ఞానం వచ్చింది, వివేకం వచ్చింది, ఇవన్నీ కూడా వారికి కలగడానికి అవకాశం ఉంది. హల్లెలూయా.
ఈనాడు వాక్యమైన మన జీవితాల్లో కూడా ఈ కడవరి దినాలు మనం కూడా అలా అవ్వాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మనం కూడా అలా అవ్వాలి. ఎంతకాలం ఉన్నా కూడా వచ్చి వెళ్ళిపోతే, లేకపోతే ఆ భక్తిలో ఉన్న శక్తి మనం పొందుకోలేకపోతే ఎట్లా? భక్తి చేస్తున్నామంటే దానిలో శక్తిని అనుభవించాలి, బ్రహ్మాండమైన కార్యాలు సాధించాలి, పొందుకోవాలి, ప్రభువును ప్రకటించాలి, ధైర్యంగా ప్రభు కొరకు నిలబడే వారిగా మన జీవితాల్లో ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా ఈ విషయాలు కొంచెం మనసులో పెట్టండి. కొంచెం విషయాలు మనం గమనిస్తే ఆలోచన చేస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే కానీ రక్షించబడుచున్న మనకు అది దేవుని శక్తి. హల్లెలూయా. చూడండి, సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి వెర్రితనమే కానీ ఎవరికి వెర్రితనం? రక్షించబడుతున్న మనకైతే ఎవరికి దేవుని శక్తిగా మారుతుందంటే నమ్మిన వారికి, వెంబడించే వారికి, ప్రార్థించే వారికి మనకు అని బైబిల్ సెలవిస్తుంది. రక్షించబడాలని ఆశ కలిగిన వారికి శక్తి అంటండి. హల్లెలూయా. వాక్యం చూడండి, అక్కడ రక్షించబడుతున్న మనకు ఏం పడుతున్నాం? వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చాం కనుక ఆ రక్షణ కావాలని ఆశ కలిగి మనం ఈ రోజున దేవునిలోకి వచ్చాం కనుక ఈ రోజున ఆ శక్తి మనకు కలగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రక్షించబడుతున్న మనకి దేవుని అదే చాలా మందికి వాళ్ళు కొన్ని విషయాలు చూస్తే ఇప్పటికే నమ్మని వారు ఉన్నారు, విమర్శించే వారు ఉన్నారు, తేలిక కొట్టిపారేసేవారు ఉన్నారు. కొంతమందికి ఇంకా అసలు మాట్లాడితే వెర్రిగా చూస్తారు దేవుని మాటలు చూస్తే. ప్రభు గురించి ఒక మాట చెప్తే చాలు వెర్రి వెర్రిగా మాట్లాడు, వెర్రితనం అనుకుంటారు ఈ పని. దానికి దేవుడు అంటున్నాడు, సిలువను గురించిన వార్త వెర్రితనం అనుకునేవారు నశించిపోతారు, వెర్రితనం అనుకునేవారు నిజంగా మన జీవితాలు మనం గమనిస్తే రక్షించబడాలనుకునేవాడు శక్తి పొందుకుంటాడు దాంట్లో. హల్లెలూయా. ఒక వార్తే, ఒక వార్త, రెండు వార్తల వార్త ఒకటే, సిలువను గురించిన వార్త ఒకటే. కానీ కొంతమందికి ఏమో మన వెర్రితనంగా ఉంది, కొంతమందికి ఏమో దేవుని శక్తిగా మార్చబడుతుంది. కారణం ఏంటంటే వారు నమ్మటం లేదు, మనం నమ్ముతున్నాం అంతే తేడా. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో వాక్యం మన జీవితాల్లో ఆ శక్తి మనందరం కూడా కూడగడుక్కొని దేవుని పనుల ముందుకు సాగాలని దేవుడు ఆశ కలిగి ఉంటాడు. ఈ రోజు మనం గమనించాలి. అలాగే పాత నిబంధనలో రాజుల గ్రంథం 4వ అధ్యాయం తీయవసరం లేదు, కానీ గేహాజీ మనకు కనపడతా ఉంటాడు. అక్కడ గనురాలు ఒక ఆవిడ ఉంది. ఎవరావిడ? గనురాలు ఉంది ఒక ఆవిడ. మనకు తెలుసు, బ్రహ్మాండంగా ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చింది. తర్వాత కొంతకాలానికి ఎలీషా గారు ఆమె అవసరం తెలుసుకొని మరి దేవుని దీవెన ఆమెకు ఇవ్వటం ద్వారా ఒక సంవత్సరం తిరిగేటప్పటికి ఒక చక్కని కుమారుని కందావిడ. హల్లెలూయా. ఒక చక్కని బిడ్డను దేవుడు ఆమెకు ఇచ్చారు కదా. కొంతకాలం అయిన తర్వాత ఆ బిడ్డ చనిపోయారు, మీకు తెలుసు వాక్యం 4వ అధ్యాయం చదువుకుంటే మనకు అర్థం. కొంతకాలం తర్వాత ఆ బిడ్డ చనిపోయిన పరిస్థితుల్లో ఆమె ఏం చేసిందో తెలుసా? గనురాలు భక్తి పరురాలు అంటానికి గుర్తు చూసుకోండి. గనురాలు ఎవరు? భక్తి పరురాలు అంటానికి గుర్తు. చనిపోయిన బిడ్డ శవము ఉన్నప్పటికీ కూడా, చనిపోయాడని ఆమెకు తెలిసినప్పటికీ కూడా అక్కడ ఎక్కడ పైన మేడగదిలో కూర్చోబెట్టుకుని పడుకోబెట్టేసి తన భర్తతో సమాధానం చెప్పి సేవకుడు ఎలీషా దగ్గరికి వెళ్ళింది. హల్లెలూయా. అంటే ఆ నమ్మకం అంతా ఏంటో తెలుసా? ఎలీషా శక్తిమంతుడు, ఎలీషా గారు వచ్చి ప్రార్థన చేస్తే నా బిడ్డ తిరిగి బ్రతుకుతాడన్న నమ్మకం ఆమె.
అర్థమవుతున్న వాక్యం. ఆయన భక్తిపరుడు, బలమైన యాజకుడైనా ఇవాళ నేను కావాలని అడగకుండానే ఆ జీవితంలో చాలా కాలం నుంచి లేని నా కొరత దేవుని పరంగా ఆయన తీర్చాడు. ఆయన మాట మాత్రం సెలవిస్తే అది బిడ్డలు కలిగారు. హల్లెలూయా. కాబట్టి అనుకోకుండా ఈ బిడ్డ చనిపోయారు కనుక ఈ బిడ్డను బతికించే శక్తి కూడా ఎవరి దగ్గర ఉంది? ఎలీషా దగ్గర ఉంది. ఎలీషా గారి దగ్గర ఉందని విశ్వాసంతో శవాన్ని అక్కడ పడుకోబెట్టి ఎలీషా దగ్గరికి వెళ్ళింది. సరే, లో మనకు తెలుసు వాక్యం ఏం జరిగిందో. గేహాజీ ఎవరు? గేహాజీ ఉన్నాడు. ఎలీషా దగ్గరికి వెళ్ళగానే గేహాజీ ఏంటి నీ పరిస్థితి ఏంటని గనురాలు అడగటం మనం చూసాం. ఏమి లేదులే అంది, ఆయనతో చెప్పలా. ఎందుకని? ఆయనలో అంత శక్తి లేదని గనురాలు ముందే గ్రహించిందండి. హల్లెలూయా. సరే, సేవకుని దగ్గరికి వెళ్ళింది. సేవకుడేమో మరి ఏ పనిలో ఉన్నారో దండం ఇచ్చి గేహాజీ నుంచి పంపించాడు. దండం ఇచ్చి, ఏమిచ్చి? ఎలీషా దండం ఇచ్చి గేహాజీ నుంచి పంపించాడు. ఏం పర్వాలా, మావాడు ప్రార్థన చేస్తాడు, అవుద్ది కార్యం, మావాడు అవుద్ది కార్యం. గేహాజీ వెళ్ళాడు. గేహాజీ గనురాలింటికి వెళ్ళాడు. ఇప్పుడు నీ ఇంటికి ఎవరిని వస్తుంటే నువ్వు ఇంటికి వెళ్తావా లేకపోతే వందనాలు ఆ పిల్లలు పట్టుకోవాలి, ఇంకో పిల్ల ఉంది పట్టుకోవాలి, బయటికి తీసుకెళ్ళాలి, ఎటోసారి కూర్చోబెట్టుకోవాలి. కాబట్టి దయచేసి అర్థం చేసుకుందాం, ఆలోచన కలిగి ఉందాం. చెప్పాలి, మన ఇంటికి ఎవరిని వస్తుంటే మనం వాళ్ళతో పడి వెళ్తాం. అలా గేహాజీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు? ఎవరు వెళ్ళమన్నారు? గంధాల ఇంటికి వెళ్ళమని ఎలీషా చెప్పారు. గేహాజీ ఎలీషా దండం తీసుకొని గంధాల ఇంటికి వెళ్తున్నాడు. గంధాల ఇంటికి వెళ్తాం, గంధాలు కూడా వేసి వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా. వెళ్తే వెళ్ళాడు. వాడి వల్ల కాదని ఏమో తెలిసేమో, నాకు తెలియదు. హల్లెలూయా. సరే వెళ్ళారు, కానీ ఎక్కడే కూర్చుంది, మీరు రావాల్సిందని చెప్పింది. బలవంతం పెట్టింది, భోజనం పెడతానికి బలవంతం చేసింది, మంచి ఆతిథ్యం ఇవ్వడానికి బలవంతం చేసింది. ఈనాడు తనకు అవసర కష్టం ఉన్న రోజున మీరు రావాల్సిందే దయచేసి అని బలవంతం చేసి ప్రేమతో ఆయన ఆహ్వానించి తీసుకెళ్ళినట్టుగా చూసాం. హల్లెలూయా. ఈ లోపల మార్గ మధ్యంలో గేహాజీ ఎదురయ్యాడు. వెళ్ళాడు, గబగబా మనోడు వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, ఎలీషా దండం పెట్టాడు. ఏం సూయలేదు, సైన్ లేదు, కార్యం జరగలేదు కదా. వాక్యం అదే చెప్తున్నాను, శక్తి లేదు గేహాజీలో. చెప్పండి, ఏమి లేదు? గేహాజీలో శక్తి లేదు, గేహాజీలో మరి ఏర్పాటు లేదు. అందుకనే వాక్యం దా చెప్పాను, ఎందుకు శక్తి లేదంటే సరైన భక్తి లేదు కనుకనే అతను శక్తి లేదు. శక్తి పొందుకోలేం కదా, అతను అక్కడ పొందుకుంటే కార్యం జరగాలి, అక్కడ జరగల. కాబట్టి మార్గ మధ్యలో వచ్చేటప్పుడు ఎదురొచ్చాడు, ప్రార్థన చేశాను, కార్యం జరగలేదని చెప్పాడు. నేను అనుకున్న గంధాలు అనుకున్నాడు మనసులో గనురాలు, నీ వల్ల కాదని నాకు ముందే తెలుసు, నీ వలన ముందే తెలుసు. ఏమో కారణాలు మనకు తెలియదు కానీ అది వేరే సబ్జెక్ట్, మనకు అనవసరం. సరే, మళ్ళీ సేవకుడైన ఎలీషాని తీసుకెళ్ళింది, ప్రార్థన చేయించుకుంది. మనకు తెలుసు అద్భుతంగా ఎలీషా గారు వెళ్ళి ఆ విధంగా మరి బోర్ల పడి బిడ్డ మీద పడుకున్న 2 సార్లు మరి ప్రార్థన చేసినప్పుడు వెట్ట పుట్టి బిడ్డ బ్రతికాడని బైబిల్ సెలవిస్తా ఉంది. హల్లెలూయా. అంటే ఇతరులు ఏముంది? శక్తి ఉంది. అతను ఏమి లేదు. వాళ్ళు దయచేసి వాక్యం అర్థం చేసుకోవాలి. కారణం ఏంటంటే శక్తి ఉండటానికి ఇతను సరైన భక్తి చేస్తున్నాడు ఎలీషా. వాళ్ళ వాక్యం మన అందరి జీవితాల్లో కూడా ఇందాక శిష్యులు కానీ ఇప్పుడు గేహాజీ కానీ, చెప్పండి, శిష్యులు కానీ గేహాజీ కానీ ఇవాళ శక్తి లేని వారుగా ఉండాలి గతంలో చూసాం. కానీ ఈ రోజున ఆ తర్వాత మేడగదిలో ప్రార్థన చేసిన వారు శిష్యులు శక్తి పొందుకున్నారు, కానీ గేహాజీ ఆ శక్తి పొందుకోలేకపోయాడు. తర్వాత తర్వాత దేవుని కృప కూడా పోగొట్టుకున్నాడు కదా, లేఖనాలు చూసాం. ఇంకా దయచేసి ఈ రేపులో మరి వాక్యం అంటే మన అందరి జీవితాల్లో కూడా కాస్త మనసును పెట్టి దేవుని దగ్గరికి వస్తున్నాం, కష్టపడుతున్నాం, ఖర్చు పెట్టుకుంటున్నాం, సమయం ఇస్తున్నాం. ఊరికే వచ్చేసి వెళ్ళిపోతే కుదరదు. వచ్చే మనము బలమైన ప్రార్థన చేసుకోవాలి. వచ్చే మనము వాక్యం బాగా వినాలి. వచ్చే మనము దేవుని మీద నమ్మకం కలిగి ఉండాలి. ఎవరో చూశారు చూడలేదని కాదు, దేవునికి వ్యక్తిగతంగా ఇష్టం చేసుకొని మనసారా దేవుని ఆరాధించాలి, మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుని శక్తిని, దేవుని కృపావరాలు మనం తప్పక సాధించాలి మన జీవితాలు. వచ్చానంటే వచ్చాం, వెళ్ళానంటే వెళ్ళాం కాదు. ఈరోజు అలాగా ఉండకూడదు. మన గేహాజీలాగా ఉండకూడదు, శక్తిహీనులుగా ఉండకూడదు. శక్తి కలిగిన వారిగా, బలవంతులుగా మనం ఉండాలి, ధైర్యవంతులుగా మనం మార్చబడాలి కదా. శిష్యులు అవన్నీ కూడా ఏమైతే లేవో అవన్నీ తర్వాత పొందుకున్నారు. వారు పొందుకున్నారు కదా, ధైర్యవంతులయ్యారు, శక్తివంతులయ్యారు, బలవంతులయ్యారు, స్వస్థత వరాలు పొందుకున్నారు కదా. ధైర్యంగా ప్రభువును ప్రకటించారు, సావసిద్ధమయ్యారు ప్రభు కోసం అవసరమైతే వారందరూ కూడా. హల్లెలూయా. దయచేసి వాళ్ళ వాక్యమైన మన జీవితాల్లో కూడా అట్టి మనసు కలిగి మనందరం కూడా ముందుకెళ్లే వారిగా ఉంటాం. ముగింపు మాట హెబ్రీ పత్రిక చూడండి, ఒక మాట ముగించేస్తాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం చూస్తాం. మాట ముగించే మాట చూడండి.
వారు విశ్వాసం ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి,
వారి విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు, నీతి కార్యములను జరిగించారు, వాగ్దానములను పొందారు, సింహముల నోళ్లను మూయించగలిగారు,
అగ్ని బలములను చల్లార్చి,
అగ్ని బలములను చల్లార్చగలిగారు, ఖడ్గదారులు తప్పించుకోగలిగారు.
ఖడ్గదారులను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి
బాగా వినాలి, బలహీనులుగా ఉండి బలపరచబడేది.
బలపరచబడి
హల్లెలూయా, హల్లెలూయా. ఇవాళ సహోదరి సహోదర వాక్యం మన జీవితాల్లో కూడా మనము కూడా ఇవాళ అవన్నీ సాధించాలి. ఇవాళ ఆ శక్తి మనం కూడా పొందుకోవాలి, ఆ బలం మనం పొందుకోవాలి, ఆ ప్రార్థనా జీవితాలు కలిగి ఉండాలి. ఇవన్నీ మనం సాధించాలంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలంటే చెప్పండి, ఏం చేయాలా? విశ్వాసంతో దేవునికి మనం ప్రార్థన చేయాలి. మన పాత నిబంధనలు మనం చూసాం కదా. ఇప్పుడు ఆ హెబ్రీ పత్రికలో చెప్పబడిన ఆ విశ్వాసాల పట్టికలో మన పితరులందరూ చాలా మంది అంటే ఏం చేయబడ్డారంటే విశ్వాసము ద్వారా ఇవన్నీ సాధించగలిగారు. వారి జీవితం సాధించారా? సాధించి వారంతా కూడా బలవంతులయ్యారు, శక్తిమంతులయ్యారు. దేవుని వరాలు ఫలాలు వారు పొందుకొని దేవుని కొరకు నిలబడ్డారంటే. అందుకనే ఒక్కోటొక్కటి మనం చదివితే అక్కడ చక్కని మాట 33వ వచనంలో ఉంది కదా, ఏముందంట? విశ్వాసము ద్వారా రాజ్యములను వారు జయించగలిగారు, నీతి కార్యములను జరిగించగలిగారు, వాగ్దానములను పొందుకోగలిగారు, సింహాల నోళ్లు మూయించగలిగారు, అగ్ని బలమును చల్లార్చగలిగారు, ఖడ్గదారుల నుంచి తప్పించుకున్నారు. బలహీనులుగా ఉండి ఏం చేయబడ్డారు? బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు. ఇవాళ వాక్యం మన జీవితాల్లో కూడా ఇవాళ దేవుడు అదే ఆశ కలిగి ఉన్నాడు మన జీవితాల్లో కూడా. పౌలు గారు అంటాడు సందర్భంలో, నా ప్రభు నా ప్రక్క నిలిచి ఆయన నన్ను బలపరుచుతున్నాడు కనుక. ఏం చేస్తున్నాడు మన దేవుడు? ఎక్కడున్నాడు మన దేవుడు? ప్రక్క నిలిచి నన్ను బలపరుచున్నాడు కనుక ఈరోజు నేను సింహముల నోట నుంచి తప్పించబడ్డాను అన్నాడు భక్తుడు. హల్లెలూయా. కాబట్టి వాళ్ళ మనందరం వాక్యం మన జీవితాలు మనం కూడా బలపరచబడాలి, భద్రపరచబడాలి. ఏమంటామంటే ఏది పొందుకోలేని వారిగా మనం ఉండకూడదు. సాధించాలి, సాధించాలి, సాధించాలి. గేహాజీలాగా మిగిలిపోకూడదు, గేహాజీలాగా పనికి రాకుండా పోకూడదు. ఏమో మనం కూడా కాస్త బలహీనం కావచ్చు, కానీ శిష్యుల మాదిరిగా మన శక్తి పొందుకొని దేవుని కొరకు బలంగా నిలబడే వారికి ఉండాలి. అందుకని వాక్యం ఏంటి? పైకి భక్తి గల వారుగా ఉండి దాని శక్తి పొందుకుని వారిగా ఉండకూడదు. ఇప్పుడు మళ్ళీ రివర్స్లో మీరు చెప్పాలి, నిజమైన భక్తి చేసేవారిగా ఉండి భక్తిలో ఉన్న శక్తి నేను కూడా పొందాలి. చెప్పండి మాట. నిజమైన భక్తి కలిగిన వాడిగా ఉండి భక్తిలో ఉన్న శక్తిని నేను కూడా పొందుకోవాలి. హల్లెలూయా. అందరు చెప్పారు, కొందరు చెప్పారు. వందనాలు. చెప్పిన వాళ్ళందరికీ శక్తి వచ్చింది కాక. హల్లెలూయా. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటారు, అమ్మో నేను చెప్పలేదు మళ్ళీ చెప్తానని. చెప్పుకో, చెప్పుకో. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల మా ప్రభు.